Vishnukanth అంటే పెద్దగా తెలియకపోవచ్చు, కానీ సీరియల్ క్యారెక్టర్ బాలు అంటే పరిచయం చేయక్కర్లేని పేరు. ఎందుకంటే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో బాలు క్యారెక్టర్లో అద్భుతంగా నటించి ఆడియన్స్కి అంత దగ్గరైపోయాడు విష్ణుకాంత్. అయితే ఈ వీడియోలో ఎవరి విష్ణుకాంత్, పెళ్లి అయిన రెండు నెలలకి తమిళ సీరియల్ హీరోయిన్ అయిన సంయుక్తతో ఎందుకు విడిపోయారు, తమిళ మీడియాలో విష్ణుకాంత్ చేసిన ఆడియో లీక్ ఏంటి లాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. విష్ణుకాంత్ అలియాస్ విష్ణు ఇతను తమిళనాడులోని ఈరోడ్లో జనవరి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఒక నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టాడు. తండ్రి మగ్గం పని చేయగా తల్లి మాత్రం హౌస్ వైఫ్గా ఉండేది. అలాగే ఇతనికి ఒక అన్న కూడా ఉన్నాడు. ఇదిలా ఉంచితే విష్ణుకాంత్ స్కూలింగ్ మొత్తం తన సొంతూరైన ఈరోడ్లోనే పూర్తి చేసి ఆ తర్వాత డిప్లొమా చదివాక గవర్నమెంట్ కాలేజీ అయిన ఐఆర్టీటీలో సీట్ రాక తన ఇంజనీరింగ్ డిగ్రీని అక్కడే పూర్తి చేశాడు. ఆ తర్వాత IT సెక్టార్లో మూడున్నర సంవత్సరాలు జాబ్ చేసి యాక్టింగ్ మీద తనకున్న ఇంట్రెస్ట్ జాబ్ను కూడా వదులుకొని సినిమా అవకాశాల కోసం ప్రయత్నించాడు. అయితే కెరియర్ స్టార్టింగ్లో మోడలింగ్ చేసిన ఆ తర్వాత రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో జీ తమిళ్లో అవకాశం రాగా ఎన్నో షోలలో నటించి ఆడియన్స్ను మెప్పించాడు. అయితే విష్ణుకాంత్ యాక్టింగ్ నచ్చి సీరియల్లో అవకాశాలు రాగా వరుసగా ఒరు ఊర్లు ఒరు రాజకుమారి, ఎండ్రెండ్రుం పున్నాగై, సిపుకల్ ముత్తుం, రజని, గోకులమితిల్ లాంటి సీరియళ్లలో నటించాడు. అలానే గంగా కావేరి అనే కన్నడ సినిమాలో కూడా నటించి అందరినీ మెప్పించాడు. అయితే ఈ సినిమాలో విష్ణుకాంత్ యాక్టింగ్ గాను మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇదిలా ఉంచితే సిపుకల్ ముత్తం సీరియల్లో నటించేటప్పుడే ఆ సీరియల్ హీరోయిన్ అయిన సంయుక్తతో ప్రేమలో పడ్డాడు విష్ణుకాంత్. అయితే సంయుక్త కూడా నిరమాతే నిలవే అనే యూట్యూబ్ వెబ్ సిరీస్ లో ఫేమస్ కాగా ఆ తర్వాత సిపికల్ ముత్తు అనే సీరియల్లో అవకాశం వచ్చింది. సిపికల్ ముత్తు సీరియల్ ముగిసే టైంలోనే విష్ణుకాంత్ సంయుక్త తాము ప్రేమలో ఉన్నట్టు వారి వారి సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా వారి అభిమానులతో పంచుకున్నారు. ఆ తర్వాత పెద్దల అంగీకారంతో మార్చి మూడవ తేదీన రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నాక పెళ్లి ఫోటోలను తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ ఫోటోలను చూసిన వారందరూ బ్యూటిఫుల్ కపుల్ అని పొగిడారో లేదో అంతలోనే తాము విడిపోతున్నట్టు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. అలానే అటు తమిళ మీడియా మొత్తం వీళ్ళ విడాకుల న్యూసే వైరల్ కాగా తమిళ మీడియాలో వచ్చిన న్యూస్ ప్రకారం పెళ్లి అయిన కొన్ని రోజులకే వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రాగా పెళ్లి అయిన రెండు నెలల తర్వాత తాము విడిపోతున్నట్టు ప్రకటించారు. అలానే వారి పెళ్లి ఫోటోలను కూడా తమ తమ సోషల్ మీడియా అకౌంట్ల నుంచి డిలీట్ చేసి ఆ టైంలోనే విష్ణుకాంత్ మాత్రం మౌనంగా ఉంటే అఫైర్స్ నిజమైన ప్రేమను కూడా ఫేక్ ప్రేమగా మారుస్తాయని పోస్ట్ చేయగా అటు సంయుక్త కూడా ఇది కొత్త జీవితానికి ఆరంభం, ఇక మీద మరింత దృఢంగా ముందుకు వెళ్తానని పోస్ట్ చేసింది. ఇదిలా ఉంటే విడాకులు తీసుకున్న కొన్ని రోజుల తర్వాత విష్ణుకాంత్ గలాటా అనే యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన మాజీ భార్య సంయుక్త ఆడియో క్లిప్ను రిలీజ్ చేస్తూ సంయుక్త తన మాజీ ప్రియుడైన విజయ రవితో ఇంకా టచ్లోనే ఉందని, తనతో పెళ్లికి సిద్ధమయ్యాక కూడా విజయ రవిని మర్చిపోలేనందువల్లే తాము విడాకులు తీసుకున్నట్టు తెలిపాడు. ఆ తర్వాత సంయుక్త ఈ విషయంపై స్పందిస్తూ విష్ణుకాంత్ తనని ఫిజికల్గా హ్యారాస్ చేశాడని, తాను చెప్పినట్టు చేయకపోతే కొట్టేవాడని, అలానే ఆమె వ్యక్తిగత జీవితం గురించి మరియు తన బంధువుల సంబంధాల గురించి చెడుగా మాట్లాడినందువలన అతని పట్ల తనకున్న గౌరవం అంతా కోల్పోయిందని సంయుక్త తెలిపింది. ఇదే మాదిరిగా విష్ణుకాంత్ అలానే సంయుక్త కూడా సోషల్ మీడియా వేదికగా ఒకరిపైన మరొకరు దూషణ చేసుకోవడం అప్పట్లో తమిళ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇదంతా పక్కన పెడితే సంయుక్త అలానే విష్ణుకాంత్ విడిపోవడానికి కారణం ఏంటి అనేది ఇప్పటికీ స్పష్టత రాలేదు. ఆ తర్వాత తన మ్యారేజ్ బ్రేకప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన విష్ణుకాంత్కి గుండె నిండా గుడిగంటలు అనే సీరియల్ ద్వారా తెలుగులో అవకాశం రాగా ఆ సీరియల్ అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రిలీజ్ అయ్యి ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుని మంచి రేటింగ్తో దూసుకెళ్తుంది. ఆ సీరియల్లో విష్ణుకాంత్ బాలు అనే క్యారెక్టర్లో అద్భుతంగా నటించి చాలా మంది తెలుగు ప్రేక్షకుల్ని తన ఫ్యాన్స్గా మార్చుకున్నాడు. ఈ స్టోరీ అంతా విన్నాక మీరు విష్ణుకాంత్ గురించి ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి.